నమస్తే అండి, welcome to Gitakrishna Silks. ఈ రోజు నేను మీ ముందుకి కలర్ఫుల్ శారీస్ తో పట్టు శారీకి ఏ మాత్రం తీసిపోకుండా అంత లైట్ వెయిట్ లో అంత తక్కువ ప్రైస్ లో మీ ముందుకు వచ్చేసాను. ఎవరైతే మా ఛానల్ ని ఫస్ట్ టైం చూస్తున్నారో వాళ్ళందరూ కూడా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని మా వీడియోస్ లైక్ చేయండి, షేర్ చేయండి. ప్రతిరోజు కూడా చాలా తక్కువ ప్రైస్ లో లైట్ వెయిట్ లో శారీస్ అన్ని కూడా చూపిస్తూ ఉంటానండి. ఆ శారీస్ అన్ని కూడా మిస్ కాకుండా చూడాలి అంటే మీరు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మా వీడియోస్ లైక్ చేయండి, షేర్ చేయండి. సో ఇంకా లేట్ చేయకుండా మనం శారీస్ లోకి వెళ్ళిపోదామా? ఇప్పుడు చూస్తున్న శారీస్ వచ్చేసి మనం Akshara fancy sarees అండి. శారీస్ అయితే చాలా లైట్ వెయిట్ లో ఉంటుంది. మెయిన్ ఏంటంటే లేడీస్ అందరికీ కూడా శారీ ముడత వస్తుందా, జారుతుందా, మనం కట్టుకుంటే ఎలా ఉంటుంది, కంఫర్ట్ గా ఉంటుందా ఉండదా అని ఒక ఆలోచన ఉంటది కదండి. సో అలాంటి ఆలోచనలన్నీ తీసేయండి. ఎందుకంటే ఈ శారీ వచ్చేసి మనం మంచి కంఫర్ట్ గా ఉంటుందండి. మార్నింగ్ నుంచి ఈవినింగ్ కూడా మన శారీలోనే ఉండొచ్చు. సో శారీ మెయిన్ ఏంటంటే వాషబుల్ ఉంటదండి. శారీ క్లాత్ అయితే చాలా సాఫ్ట్ మెటీరియల్ ఉంది. మనం కట్టుకుంటే చాలా స్మూత్ మెటీరియల్ అనిపిస్తుంది కాదు, చాలా స్మూత్ గా ఉంది శారీ అంతా కూడా. నేను ఇప్పుడు ఫుల్ రేప్ చేసుకున్న శారీ వచ్చేసి వైట్ అండ్ పింక్ కాంబినేషన్ లో ఉందండి. ఈ శారీ అంతా కూడా చాలా లైట్ వెయిట్ లో ఉంది. శారీ అయితే చాలా చాలా బాగుంది కదా. ఫస్ట్ అయితే మీరు శారీ మొత్తం ఒకసారి ఫుల్ చూడండి. నేను ఫుల్ రేప్ చేసుకున్న శారీ అయితే చాలా చాలా బాగా నచ్చింది నాకు పర్సనల్ గా అయితే. అసలు శారీ కలర్ కాంబినేషన్ చెప్పాలంటే చాలా రేర్ గా అనిపిస్తుంది. కట్టుకుని మంచి బ్రైట్నెస్ అయితే ఫేస్ లో బాగా వచ్చిందండి. సో శారీలో పైపడి బార్డర్ చూసినట్టయితే మనకి పింక్ కలర్ అనేది బేస్ తీసుకుని దానిపైన gold colour and silver combination లో జరీ అనేది మనకి మల్టీ కలర్ లో తీసుకున్నారు. ఒక 3 ఇంచెస్ బార్డర్ అనేది హైలైట్ చేశారు. అలాగే శారీలో మిడిల్ పార్ట్ చూసినట్టయితే మనకి ఆఫ్ వైట్ క్రీమ్ కలర్ అనేది బేస్ తీసుకుని 2 కలర్స్ కాంబినేషన్ లో డిజైన్ అనేది తీసుకున్నారు. Chocolate colour and pink colour అనేది లైన్స్ ఒక డిఫరెంట్ గా అనేది మిడిల్ పార్ట్ అంతా కూడా హైలైట్ చేశారు ఈ డిజైన్ అనేది మనకి. శారీ అయితే చాలా కలర్ఫుల్ గా చాలా చాలా బాగా అనిపిస్తుంది, చాలా బాగుంది చెప్పాలంటే. అలాగే శారీలో కింద పాటు బార్డర్ చూసినట్టయితే మనకి బార్డర్ అయితే మనకి ఒక 15 ఇంచెస్ బార్డర్ అనేది హైలైట్ చేశారు. పింక్ కలర్ బేస్ అనేది తీసుకుని ఎడ్జెస్ లో రెండు వైపులా గోల్డ్ కలర్ జరీ తోటి ఒక ఫ్లవర్ డిజైన్ అనేది స్మాల్ ఫ్లవర్స్ క్రీపర్ డిజైన్ అనేది ఒక లైన్ తీసుకుని మిడిల్ లో వచ్చేసి మనకి creeper design, leaf design and elephant design అనేది తీసుకున్నారు బార్డర్ లో అంతా. బార్డర్ అయితే మనకి ఒక 15 ఇంచెస్ బార్డర్ అనేది హైలైట్ చేశారు. ఈ సారీలో మనకి పళ్ళు చూసినట్టయితే పళ్ళు కూడా మంచి కాంట్రాస్ట్ లో తీసుకున్నారండి. దీనికైతే కాంట్రాస్ట్ పళ్ళు అనేది చాలా హైలైట్ అవుతుంది. ఈ పళ్ళు చూసినట్టయితే మనకి పింక్ కలర్ అనేది బేస్ తీసుకుని ఎడ్జెస్ లో రెండు వైపులా కూడా మనకి ఎల్లో కలర్ అనేది లైన్స్ తీసుకుని ఫ్లవర్ డిజైన్ అంతా మల్టీ కలర్ లో తీసుకుంటూనే మిడిల్ లో వచ్చేసి మనకి పింక్ కలర్ బేస్ తీసుకుని పీకాక్ థీమ్ అంతా బంచెస్ లాగా 2 పీకాక్స్ అనేవి హైలైట్ చేశారు. Green combination and yellow combination లో చాక్లెట్ కలర్ లోని మనకి పళ్ళు అంతా కూడా హైలైట్ చేశారు. ఈ విధంగా వస్తుంది అనమాట పళ్ళు. సో శారీ ఎంత గ్రాండ్ గా ఉందంటే పళ్ళు కూడా చాలా గ్రాండ్ గా తీసుకున్నారండి. ఈ శారీలో బ్లౌజ్ చూసినట్టయితే బ్లౌజ్ కూడా మంచి బ్రైట్ కలర్ అండి. అది కూడా మనకి పింక్ కలర్ అనేది తీసుకున్నారు. హ్యాండ్స్ కి అయితే మనకి బిగ్ బార్డర్ అనేది స్మాల్ బార్డర్ కూడా మనకి బ్లౌజ్ లో హైలైట్ చేస్తూనే మనకి స్మాల్ సెల్ఫ్ డిజైన్ కూడా తీసుకున్నారండి. మనకి బ్లౌజ్ అంతా కూడా చాలా చాలా బాగుంది. శారీ అయితే ఫ్యాబ్రిక్ అయితే చాలా లైట్ వెయిట్ లో ఉంది, సాఫ్ట్ ఉంది, స్మూత్ మెటీరియల్ ఉంది. మెయిన్ ఏంటంటే మనకి వాషబుల్ ఉంటుందండి, అది కూడా మనం మిషన్ వాష్ చేసుకోవచ్చు. సో శారీ చూసారు కదా, చాలా బాగుంది కదా. నేను ఫుల్ డ్రేప్ చేసుకున్న శారీ ఇది. పట్టు శారీకి ఏ మాత్రం తీసిపోకుండా ఉందండి. శారీ ప్రైస్ వచ్చేసి మనకి 545 రూపాయలు మాత్రమే. 545 రూపీస్ కే ఈ శారీ మన గీతాకృష్ణ 3 బ్రాంచెస్ లో కూడా ఉంటది. సో ఈ శారీస్ లో చాలా కలర్స్ ఉన్నాయి, ఇంకా మోడల్స్ కూడా చాలా బాగున్నాయండి. నేనైతే ఒక మోడల్ తీసుకొచ్చి మీ ముందుకు తీసుకొచ్చి చూపిస్తున్నాను. సో మీకు కావాలి అనుకుంటే కనుక వాట్సాప్ కాల్ ద్వారా కాల్ చేసి మీరు ఆన్లైన్ లో చూసుకుని మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇంకా సో లేట్ చేయకుండా మనం ఈ శారీస్ లో కలర్ చూసేద్దాం. శారీ ఒకసారి ఓవరాల్ చూసేయండి. చూసారు కదండి, అక్షర fancy saree చాలా బాగున్నాయి కదా. లైట్ వెయిట్ లో ఉన్నాయి, ఫ్యాన్సీగా ఉన్నాయి, పట్టు శారీకి ఏ మాత్రం తీసిపోకుండా ఉన్నాయి. ప్రైస్ అయితే చాలా తక్కువ ప్రైస్ లో ఉన్నాయి కదా. సో ఈ శారీస్ మనం ఎటువంటి అకేషన్స్ కట్టుకోవాలో ఆల్రెడీ మీకు ఐడియా వచ్చేసింది కదా. పండుగలకే కానీ, పెట్టుబడికే కానీ, లేకపోతే షాపింగ్ కానీ, టెంపుల్స్ కి, ఇంకా జర్నీస్ కి, ఇంకా దేనికైనా మంచి యూజ్ఫుల్ ఉన్న శారీస్ కదండి. చాలా చాలా బాగున్నాయి కదా. మెయిన్ ఏంటంటే శారీస్ అన్ని కూడా చాలా లైట్ వెయిట్ లో ఉన్నాయండి. ప్రైస్ అయితే ఎంత తక్కువ ప్రైస్ లో ఉందో శారీస్ కూడా అంత లైట్ వెయిట్ లో ఉన్నాయి. శారీస్ అన్ని కూడా చాలా బాగున్నాయి కదా. సో ఇంకా లేట్ ఎందుకంటే ఈ శారీస్ లో కనుక మీకు నచ్చినట్టయితే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి కొరియర్ ద్వారా ఆర్డర్ చేయండి. కొరియర్ కూడా మనకి ఫ్రీ షిప్పింగ్ అనేది ఉంది. గీతకృష్ణ సిటీలో 3 బ్రాంచెస్ ఉన్నాయండి. ఒకటి వచ్చేసి విక్టోరియా మెమోరియల్ మెట్రో స్టేషన్ పక్కన కొత్తపేటలో ఒకటి ఉంది. ఇంకోటి వచ్చి కేపీహెచ్బి కూకట్పల్లి చట్నీస్ ఆపోజిట్ లో ఒకటి ఉంది. ఇంకోటి వచ్చేసి వనస్థలిపురం గణేష్ టెంపుల్ రోడ్ లో ఒకటి ఉంది. ఈ 3 బ్రాంచెస్ లో కూడా ఎప్పటికప్పుడు లేటెస్ట్ మోడల్స్, పెట్టుబడి సారీస్ తగ్గించి పెళ్లి పట్టు సారీస్ వరకు కూడా మంచి కలెక్షన్ అనేది మన గీతాకృష్ణ 3 బ్రాంచ్ లో కూడా రన్ అవుతుందండి. ఇంకా షాప్ కి దగ్గరగా లేని వాళ్ళు, లాంగ్ లో ఉన్నాము అనుకునే వాళ్ళు మాత్రం మనకి ఆన్లైన్ షాపింగ్ ఉంది కదండి. అందులో చూసి మీకు నచ్చిన శారీస్, మీకు నచ్చిన కలర్స్ అన్ని కూడా సెలెక్ట్ చేసి కొరియర్ ద్వారా ఆర్డర్ చేయండి. కొరియర్ కూడా మనకి ఫ్రీ షిప్పింగ్ అనేది ఉంది. ఇంకొన్ని అందమైన శారీస్ తో నేను మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు సెలవు.